ఇక ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై నేడు తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించనుంది. దానం, తెల్లం, కడియంపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ నేతల పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారించిన సింగిల్ బెంచ్ అనర్హతపై నాలుగు వారాల్లో షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో స్పీకర్ను ఆదేశించింది. దీనిపై అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్కు వెళ్లారు. అయితే ఈ అప్పీల్పై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఇక ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై నేడు తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించనుంది. దానం, తెల్లం, కడియంపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ నేతల పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారించిన సింగిల్ బెంచ్ అనర్హతపై నాలుగు వారాల్లో షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో స్పీకర్ను ఆదేశించింది. దీనిపై అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్కు వెళ్లారు. ఈ అప్పీల్పై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. రైట్గా దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజిరెడ్డి, చెప్పండి, దీనిపై అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్కు వెళ్లారు అన్నట్టుగా తెలుస్తోంది. సో అప్పీల్పై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. సో మొత్తానికి ఇటు అప్పీల్పై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుందా?
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై నేడు హైకోర్టులో కీలక తీర్పు వెలడం వెలువడనుంది. ఇప్పటికే పార్టీ మారినటువంటి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం ఆ, శ్రీహరిలపై చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో పార్టీ మారిన వాళ్ళు, వీరిపైన ఆధారాలతో సహా వీళ్ళు బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్ళినటువంటి నేపథ్యము, ఆ ఆ నేపథ్యంలో ఆధారాలతో సహా ఆ కోర్టుకు వీళ్ళు దాఖలు చేశారు. దానం నాగేందర్ ఏకంగా బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా కూడా సికింద్రాబాద్ నుండి పోటీ చేశారు. అయితే ఈ యొక్క నేపథ్యంలోనే ఆ పిటిషన్ దాఖలు చేశారు బీఆర్ఎస్ నేతలు హైకోర్టులో. ఈ అనర్హత వేటుపై నాలుగు వారాల్లో షెడ్యూల్ ఖరారు చేయాలని ఆ గతంలోనే హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో గతంలో స్పీకర్ కు సింగిల్ బెంచ్ ఆదేశం కూడా ఇచ్చింది. సింగిల్ బెంచ్ ఆదేశాలపై అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్ కి వెళ్లారు. అయితే అసెంబ్లీ కార్యదర్శి రిట్ రిట్ అప్పీల్ పై నేడు ఆ తీర్పు రానుంది. అయితే ఆ ప్రభుత్వం తరఫున ఆ కార్యదర్శి ఆ అసెంబ్లీ కార్యదర్శి పైన అప్పీల్కి వెళ్ళినటువంటి వాళ్ళు గతంలో కూడా వాదనలు వినిపించారు. శాసన వ్యవస్థలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోకూడదు, స్పీకర్ ఇంతవరకు నిర్ణయం కూడా తీసుకోలేదు, స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఆ ఇది ఆ ఈ ఆదేశాలు ఇవ్వాలి తప్ప స్పీకర్ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆదేశాలు ఇవ్వకూడదు అనేది కూడా ఆ సింగిల్ బెంచ్ కు అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్ చేశారు. అయితే అది రిజర్వ్ పెట్టారు తీర్పు. ఈ రోజు కీలక తీర్పు అయితే రానుంది. అసలు ఎలాంటి తీర్పు వస్తుంది అనేది కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు.
Right, thank you for the updates Raj Reddy.